మోతే గ్రామానికి చెందిన రామల్లు గారు, అదేవిధంగా మీ పేరు ఉపేందరు, వీరిద్దరు కూడా వాళ్ళు ఇతర పార్టీలకు రాజీనామా చేసి ఈరోజు సిపిఎం పార్టీలోకి రావడం అనేది జరిగింది. ముందుగా వీరు సిపిఎం పార్టీలో చేరిన వీరందరికీ కూడా సిపిఎం పార్టీ మోతే మండల కమిటీ పక్షాన, అదేవిధంగా సిపిఎం పార్టీ సూర్యాపేట జిల్లా కమిటీ పక్షాన వీరిద్దరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, ఈ మోతే మండలంలో సిపిఎం పార్టీ చేస్తున్నటువంటి అనేక ప్రజా ఉద్యమాలకు, అనేక పోరాటాలకు ఆకర్షితులయ్యి ఈరోజు సిపిఎం పార్టీలో రామల్లన్న గారి నాయకత్వంలో ఈరోజు వీరు సిపిఎం పార్టీలో చేరడం జరిగింది. ఇంకా కూడా చాలామంది కూడా ఈ గ్రామంలో చేరడానికి సిద్ధంగా ఉన్నారు. బహుశా మళ్ళీ ఈ రెండు మూడు రోజుల్లో కూడా మళ్ళీ మరో పది మంది కూడా ఈరోజు సిపిఎం పార్టీలో చేరడానికి ఇప్పటికే ఈ గ్రామంలో జరుగు చర్చలు కూడా జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పుడు ఈరోజు మన సిపిఎం పార్టీలో చేరిన ప్రతి ఒక్కరిని కూడా మేము ఖచ్చితంగా వాళ్ళని ఖచ్చితంగా ఆదుకుంటాం. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏది వచ్చినా కూడా కడుపులో పెట్టుకొని ఖచ్చితంగా వాళ్ళని కూడా సిపిఎం పార్టీలో మేము కొనసాగించి చేస్తాం. వారికి ఏ కష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా కూడా మేము ఖచ్చితంగా ఉంటే దాంట్లో వారికి కూడా పార్టీలో మంచి ప్రాధాన్యత ఇస్తాం. ఖచ్చితంగా వారిని పార్టీలో ఉంచుకుంటాం. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో, ఇప్పుడున్న కష్టకాలంలో కూడా ఖచ్చితంగా ఈరోజు ప్రజల కోసం పోరాడేది, ప్రజా ఉద్యమాలు నిర్వహించేది ఒక సిపిఎం పార్టీ అని చెప్పేసి నమ్మి ఈరోజు సిపిఎం పార్టీలో చేరడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఈ పార్టీ ఈ ఈ రోజు ఉన్నటువంటి దోపిడీకి వ్యతిరేకంగానే, ఈ రోజు ఉన్నటువంటి ప్రజా సమస్యల మీద పరిష్కారం కోసం నికరంగా పోరాటం చేసేది ఏకైక పార్టీ ఈరోజు సిపిఎం పార్టీ అని చెప్పేసి నమ్మి మీరు సిపిఎం పార్టీలో రావడాన్ని చాలా సంతోషిస్తున్నాం. అందుకోసం మండల ప్రజలు కూడా ఆలోచించాలి. ఎన్ని రోజులున్న ఈ బూజో పార్టీలు కేవలం ఓట్ల కోసం డబ్బులు సంపాదించుకొని ఈరోజు డబ్బులు ఇచ్చి ఎన్నికల్లో గెలిచే పార్టీలు తప్ప ఇవి ప్రజల కోసం పోరాడే పార్టీలు కావు, విప్లవ రాజకీయాలు చేసే పార్టీలు కావు. ఏదున్నా అది ఎర్ర జెండా ద్వారానే ఈరోజు సమాజం మారుతుంది, దోపిడీ పోతుంది. ఖచ్చితంగా కష్టజీవుల రాజ్యం రావాలంటే అది ఎర్ర జెండా ద్వారా సాధ్యమవుతుంది. దాన్ని నమ్మి ఆ విశ్వాసంతో రామ్మల్లు గారు ఈరోజు మన సిపిఎం పార్టీలో చేరడాన్ని మేము సొంత ఉపేందర్ గారు, రామ్మల్లు గారు చేరడం చాలా సంతోషం. మీ నాయకత్వంలో ఈ మోతే గ్రామంలో సిపిఎం పార్టీ బలపడాలి, ఈ గ్రామంలో మళ్ళీ పూర్వవైభవం కూడా వచ్చే విధంగా మీరందరూ కూడా కృషి చేస్తారని, మీరు వచ్చినటువంటి వాళ్ళు కూడా ప్రజల్లో పట్టున్న వాళ్ళు, నీతి నిజాయితీగా ఉండేవాళ్ళు కాబట్టే ఈరోజు ఎటువైపు పోకుండా, ఆ పార్టీకి ఈ పార్టీకి పోకుండా నిజమైన పార్టీ ఒక ఎర్రజెండా పార్టీ అని చెప్పేసి నమ్మి మీరు పార్టీలోకి రావడం చాలా సంతోషం. ఖచ్చితంగా వీళ్ళని కట్టి కంటికి రెప్పలా కాపాడుకుంటాం. వీళ్ళ సేవల్ని, వీళ్ళ వీళ్ళు చేసినటువంటి పోరాటాలని వీళ్ళందరినీ కూడా ఖచ్చితంగా పార్టీ గౌరవిస్తుంది. ఆ పద్ధతులలో పార్టీలో కూడా వారికి సముచిత స్థానం కూడా సిపిఎం పార్టీగా మేము కల్పిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను.